పంచాయతీకి ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు, ప్రజల ద్వారా వచ్చిన పన్నులు, పంచాయతీ అభివృద్ధికి ఖర్చుల గురించి ప్రజలకు తెలపడానికే గ్రామసభ నిర్వహిస్తున్నట్లు పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పంచాయతీ కార్యాలయంలో కొమరోలు పంచాయతీకి సంబంధించి సర్పంచ్ దండు శశికళ ఆదేశాల మేరకు గ్రామసభ నిర్వహించినట్లు పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. సర్పంచ్ ప్రజాప్రతినిధులతో అందుబాటులో లేకపోవడంతో పంచాయతీ కార్యదర్శులు దేవరశెట్టి బ్రహ్మయ్య, శ్రీనివాసులు, జయరామిరెడ్డి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ పంచాయతీకి ప్రజల నుండి వస్తున్న పన్నుల వివరాలు, వాటి ద్వారా పంచాయతీ అభివృద్ధి చేస్తున్న వ్యాయం, అలాగే ప్రభుత్వ ద్వారా అందే ప్రోత్సాహం ఏ ఏ పనులకు వినియోగించింది వివరించారు. అంతేకాక పంచాయతీ పరిధిలో సచివాలయంలో వివిధ శాఖల ఉద్యోగులు ప్రజలను వారి శాఖ తరపున అందిస్తున్న పనుల వివరాలను కూడా వారి ద్వారానే ప్రజలకు వివరించారు. ఇందులో engineering assistant Guruprasad, digital assistant Praveen Kumar, మహిళా పోలీస్ శివకుమారి మరియు వైద్య శాఖ తరపున ఏఎన్ఎం ఆర్నాల్డ్, వెల్ఫేర్ తరపున శ్రీనివాసరెడ్డి ప్రజలకు అందిస్తున్న సేవలను తెలిపారు. అనంతరం ప్రజల నుండి సమస్యలను స్వీకరించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి దేవంశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ పంచాయతీకి సంబంధించి ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశం నిర్వహించి పంచాయతీ అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలను ప్రజలకు వివరించడం గ్రామసభ ఎంతకు తోడ్పడుతుందని, గ్రామసభకు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, సచివాలయ ఉద్యోగులు, ఇతరులు పాల్గొన్నారు.